అల్లరి చేసేవాడు. దాంతో చాలా మంది యశోదాదేవి దగ్గరికి వచ్చి కృష్ణుడు చేసిన అల్లరి గురించి కృష్ణుడు చేసిన అల్లరి మితిమీరిపోవడంతో యశోదాదేవి కృష్ణుడికి ఎలాగైనా ఈ రోజు బుద్ధి చెప్పాలి అని అనుకుంటుంది. దాంతో కృష్ణుడు దధిపండన అనే ఒక కుమ్మరివాడి ఇంట్లోకి వెళ్లి ఆ కుమ్మరివాడి ఇంట్లో ఉన్న ఒక పెద్ద కుండలోకి దూరిపోతాడు. యశోదాదేవి దధిపండని ఇంటికి వచ్చి కృష్ణుడిని వెతుకుతూ ఉంటుంది. అప్పుడు దధిపండని కృష్ణుడు దాక్కున్న కుండ మీద కూర్చుంటాడు. దాంతో యశోదాదేవి ఈ ఒక్క కుండ తప్ప మిగిలిన కుండలన్నీ వెతికి కృష్ణుడు లేడని వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. కుండలో ఉన్న కృష్ణుడు నన్ను కాపాడినందుకు ధన్యవాదాలు, ఇక్కడ ఇరుగ్గా ఉన్న నన్ను బయటకు వదలండి అని అడుగుతాడు. కానీ దధిపండన్ మాత్రం నిన్ను కాపాడాను కదా, నాకు నువ్వు ఒకటి ఇస్తేనే నేను నిన్ను బయటకు వదులుతాను అని చెప్తాడు. దాంతో కృష్ణుడు సరే మాట ఇస్తున్నా అని చెప్పి బయటకు వచ్చి ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు దధిపండన్, కృష్ణ నువ్వు చిన్నపిల్లవాడిలా కనిపించినా నువ్వు భగవంతుడు అని నాకు తెలుసు, నాకు మోక్షాన్ని ఇవ్వు అని అడుగుతాడు. సరే మా అమ్మ నుంచి నన్ను కాపాడినందుకు నీ ఒక్కడికే కాదు ఈ కుండకు కూడా మోక్షాన్ని ఇస్తున్నాను అని చెప్పి కృష్ణుడు వెళ్ళిపోతాడు. మీరు కృష్ణుడు కాలంలో ఉంటే ఏం చేసేవారో కామెంట్ చేయండి.